హాయ్ అండి, ఇదేదో చాలా డిఫరెంట్గా కనిపిస్తుంది కదా. ఇదైతే దీన్ని మహారాష్ట్రలో నేను చూసాను అనమాట. దీన్ని సింగాడ అంటారు. తెలుగులో ఏమంటారో నాకు పేరు అయితే తెలియదు. ఇది ఫ్రూటో వెజిటబులో అయితే అస్సలు అర్థం కావట్లేదు అనమాట. నేను బయట చూసినప్పుడు చాలా డిఫరెంట్గా అనిపించింది నాకైతే. ఒక మసిబొగ్గు ఉంటుంది కదా, అలా అనిపించింది అనమాట. అలాగే కొందరైతే అలాగే పచ్చికే తినేస్తున్నారు. సరే ట్రై చేద్దాం కదని తీసుకున్నాను. దీని పేరు మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. దీన్ని అయితే మహారాష్ట్ర వాళ్ళు సింగాడ అంటారు. దీన్ని ఏం చేశారంటే బాయిల్ చేసి కొంచెం ఉప్పేసి బాయిల్ చేసుకుని మనం తినేయచ్చు అనమాట. అది ఓపెన్ చేసి తినాలి. చూసారు కదా ఎలా ఉన్నాయి. ఇవి ఎక్కడ దొరుకుతాయో ఎలా దొరుకుతాయో కూడా నాకు తెలియదు. నేనైతే ఫస్ట్ టైం చూసినప్పుడు తీసుకోలేదు. తర్వాత నెక్స్ట్ సరేలే ట్రై చేద్దామని తీసుకున్నాను అనమాట. అది ఉడకబెట్టి సరే ట్రై చేద్దామని ఒకటి తినడానికి చూసాను అనమాట. ఎలా ఉందంటే మనం పల్లీలు ఉడకబెడితే ఎలా ఉంటాయి కదా, సేమ్ అలానే ఉంది. ఫ్లేవర్ అయితే కొంచెం డిఫరెంట్గా ఉంది. మీ అందరికైతే ఈ వీడియో నచ్చింది అనుకున్నాను. ప్లీజ్ ఈ వీడియో నచ్చితే నా ఛానల్ని ఫాలో చేయండి, కామెంట్.